హే గాయ్స్, రీసెంట్గా నేను కుట్టి కోసము accessiories కొన్ని షాపింగ్ చేశాను. సో ఇవన్నీ కూడా నేను మా హోమ్ టౌన్లో తీసుకున్నానండి, తక్కువ ప్రైస్తో. ఈచ్ ఐటమ్ వచ్చేసి టెన్ రూపీస్, ఫిఫ్టీన్ రూపీస్ అలా తీసుకున్నాను అనమాట. మాది నంద్యాలండి, కర్నూలు డిస్టిక్. సో అక్కడ టెన్ రూపీస్ షాప్స్ చాలానే ఉంటాయన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. సో క్వాలిటీని చూసి తీసుకోవాలి, చాలా అంటే బాగుంటాయి అన్నీ కూడా. ఇక్కడ నేను కృతికి కొంచెం హెయిర్ బ్యాండ్స్ కొంచెం పెద్దవే తీసేసుకుంటాను అనమాట, ఎందుకంటే తనకి హెయిర్ వాల్యూమ్ అనేది ఎక్కువ ఉంటుంది. నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా నాకు అరౌండ్ త్రీ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చాయన్నమాట. చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను హైదరాబాద్లో ఒక టూ త్రీ ఐటమ్స్ ఏమన్నా తీసుకున్నా కృతి కోసము, అవి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా అయ్యేవన్నమాట. హైదరాబాద్లో కూడా మనకి స్ట్రీట్ షాపింగ్ చేసామంటే చాలా తక్కువ అమౌంట్కే accessiories వస్తాయి. బట్ పిల్లలతో కష్టం కదా, వాళ్ళని చూసుకుంటూ షాపింగ్ చేయాలంటే విసుగు వచ్చేస్తుంది. సో అందుకే మేము స్ట్రీట్ షాపింగ్ చాలా తక్కువ, మా వారు అసలు ఇష్టపడరు కూడా. సో ఇవన్నీ కూడా చాలా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా కుట్టికి యూజ్ అయ్యేవి తీసుకున్నాను ఈసారి అయితే. మా చిట్టి తల్లికి కూడా accessiories అన్నా, మేకప్ అన్నా, నెయిల్ పాలిషెస్, హెయిర్ accessiories చాలా అంటే చాలా పిచ్చి. బట్ నేను కొద్దిగా కంట్రోల్ చేస్తూ ఉంటాను. చిన్నగా ఉన్నప్పుడే ఇవన్నీ వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తే స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యరు అన్నట్లు. దీన్ని అయితే ఎలా యూజ్ చేస్తారో కూడా తెలీదు, బట్ తీసుకున్నాను, యూజ్ అవుతుంది ఎప్పుడైనా అన్నట్లు. సో ఇదైతే నెక్కి వస్తుంది కదా, బ్లాక్ నెక్ సెట్ లాగా, అది త్రీ అయితే వచ్చాయి. బట్ అవి నెక్కి అయితే ఇది నెక్స్ట్ తర్వాతది నాకు తెలీదు. ఆ రెండు ఎందుకు వచ్చాయి అనేది మేబీ బ్రేస్లైట్ టైప్, ఇంకా రింగ్ టైప్ అనుకుంటాను. ఇంకోటి చిన్నది వచ్చింది. లాస్ట్ వరకు చూడండి, కుట్టి కూడా కనిపిస్తుంది, మా పాప కూడా కనిపిస్తుంది.
నా పిల్లలైతే వాటితో పాటు అసలు కొద్దిసేపు చాలా ఎంటర్టైన్ అయ్యారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
సో తనకి కూడా ఇలా ఎక్స్ప్లోర్ చేయడం అన్నా, వీడియో తీయడం అన్నా చాలా ఇష్టం అనమాట.
అసలు నెంబర్ ఆఫ్ ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నట్లయితే హ్యాట్స్, బడ్స్, చాలా రకాల బడ్స్, kids ఐటమ్స్ చాలా ఉన్నాయండి.
సో మమ్మీ నేను చేస్తా నేను చేస్తా అన్నట్లు అంటే లాస్ట్లో కొంచెం తనతో చూపించాను. ఇవైతే ఫోర్ వచ్చాయన్నమాట థింగ్స్.
చూస్తుంటే అయితే ఇది వెళ్దామన్నా కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు.
అవి చూడాలి ఎలా యూజ్ చేయాలి అన్నట్లు.
kids ఐటమ్ అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే రకరకాల పూలు ఉన్నాయి, ఆస్ట్రిచ్ ఉన్నాయి, క్యాట్స్ ఉన్నాయి, ప్యారెట్స్, ఇది చూడండి ఇక్కడ ఫుడ్ కోసం ఏం
నాకైతే తెలీదు వీటి గురించి, మీకు ఎలా యూజ్ చేస్తారో తెలిస్తే కామెంట్లో చెప్పండి. తినే మా చిట్టి తల్లి కృతిక థర్డ్ స్టాండర్డ్ చదువుతుంది. తనకి చాలా ఇష్టము రెడీ అవ్వడం అన్నా, డ్రెస్సింగ్ అన్నా, మేకప్ అన్నా. సో ఇలా వీడియోస్ కూడా చేస్తా మమ్మీ అంటది, బట్ నేను కొంచెం కంట్రోల్ చేస్తాను అట. చూసారు కదా ఎంత వీడియోస్ చూసి చూసి తను కూడా చాలా అప్డేట్ అయిపోయిందనమాట. ఇప్పుడు పిల్లలు కూడా అందరూ అలానే ఉన్నారు. సో తను ఎలా ఉన్నా నేను పెద్దగా పట్టించుకోను, బట్ కొంచెం స్టడీస్ విషయంలో మాత్రం కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాను అనమాట. సో అది గాయస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.